హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు ఒక కొన్ని డౌట్స్ తోటి ఉన్న వాళ్ళందరికీ కూడా కొన్ని క్లియర్ చేయడం కోసం ఈ పెన్షన్స్ మీద డౌట్స్ క్లియర్ చేయడం కోసం వీడియో అయితే చేస్తున్నానండి. కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను ఈ వీడియోతోటి. ఈ పెన్షన్స్ అనేవి చేయూత పెన్షన్స్ తెలంగాణలో అసలు ఎవరికి కట్ అయిపోతున్నాయి, ఎవరికి రావట్లేదు పెన్షన్స్ అనేవి, ఎందుకు ఫ్యూచర్లో కూడా ఇంకా కట్ అయిపోతాయండి, అవి ఎవరికి కట్ అవ్వబోతున్నాయి, ఎందుకు కట్ అయిపోతున్నాయి అని చెప్పేసి వివరాలు కూడా చెప్తాను. ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వారికైతే పెన్షన్స్ ఎప్పుడు వస్తాయని కూడా అడుగుతున్నారు. ఇక పాత వారికి ఈ పెన్షన్స్ ఇవి ఉంటే కట్ చేస్తున్నారు అని చెప్పేసి అని పెట్టాను కదండి టైటిల్లో, అది కూడా ఏంటి అనేది కూడా చెప్తాను. ఇంకా ఇవి లేకపోతే పాత వారికి పెన్షన్ రాదు అని కూడా చెప్పాను కదండి, అది కూడా తప్పనిసరిగా మీకు వివరంగా చెప్తానండి. జూలై నెల పెన్షను రెండు వేల పదహారు ఇస్తారా, నాలుగు వేల పదహారు ఇస్తారా, దాని గురించి కూడా డిస్కషన్ చేసుకుందామండి. మీకు వివరాలు అయితే చెప్తాను, దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇకపోతే ఫస్ట్గా కొత్తగా అప్లై చేసుకున్న వారికి పెన్షన్స్ అంటే ప్రజాపాలన అప్లికేషన్లో పెట్టుకున్నారు కదండి, కొత్తగా అప్లై చేసుకున్నారు కదా, వారందరికీ కూడా పెన్షన్స్ లిస్ట్ అయితే తయారవుతుందండి. ఆల్రెడీ చాలా వరకు వాళ్ళ లిస్ట్ అయితే ప్రిపరేషన్ అయిపోతుందని ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మనకి ఈ నెలలోనే మనకి కొత్తగా అప్లై చేసుకున్న వారికి ఒక మంచి గుడ్ న్యూస్ వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇకపోతే రెండో విషయానికి వస్తే పాత వారికి ఇవి ఉంటే పెన్షన్ కట్ అని చెప్పని పెట్టాను కదండి టైటిల్లో. అది ఏంటంటే గవర్నమెంట్ జాబ్ చేసి సర్వీస్ పెన్షన్స్ రిటైర్ అయిన తర్వాత ఎవరైతే తీసుకుంటున్నారో, ఆ గవర్నమెంట్ జాబ్ చేసిన తర్వాత రిటైర్డ్ అయిన పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో సర్వీస్ పెన్షన్స్, వాళ్ళకి గనుక ఈ పెన్షన్ వస్తే తప్పనిసరిగా కట్ అయిపోతాయండి. నెక్స్ట్ మంత్ నుంచి వాళ్ళకైతే పెన్షన్స్ అనేవి రావు. ఒకవేళ గనక అలా గనక తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఇటు సర్వీస్ పెన్షను ఇటు చేయూత పెన్షన్స్ కూడా ఎవరైతే తీసుకుంటున్నారో వారికైతే మాత్రం కంపల్సరీగా నెక్స్ట్ మంత్ నుంచి పె ఆ పెన్షన్ అనేది కట్ అయిపోతుందండి. ఇక మూడో పాయింట్ వచ్చేసరికి ఇవి లేకపోతే కొత్త వారికి పెన్షన్ రాదు అని చెప్పాను కదండి. అది ఏంటి అంటే కొత్త వారికి మాత్రం కంపల్సరీగా ఫ్యూచర్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే కొత్త వారికి చేయూత పెన్షన్స్ రావాలంటే రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి అంటున్నారు. కాబట్టి రేషన్ కార్డుని బేస్ చేసుకునే పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేస్తారంటండి. ఈ రేషన్ కార్డు ఎవరికైతే లేదో వారికైతే పెన్షన్స్ రాదని అంటున్నారు. దాదాపుగా పెన్షన్స్ రావాలంటే కంపల్సరీగా వాళ్ళు చెప్పినట్టుగానే రేషన్ కార్డు ఆధారంగానే అన్ని పెన్షన్లు వస్తాయని వాళ్ళైతే చెప్పారు కదండి. అలాగే రేషన్ కార్డు ఉంటేనే పెన్షన్లు రిలీజ్ చేస్తారంటండి అప్లై చేసుకున్న వాళ్ళకి. ఇకపోతే నాలుగవది, జూలై నెల పెన్షన్స్ రెండు వేల పదహారు లేకపోతే నాలుగు వేల పదహారు ఇస్తారని చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారండి. అంటే జూలై నెల పెన్షన్స్ మనకు ఆగస్టు అంటే ఈ నెలలో వస్తాయి కదండి, అవి ఎంత ఇస్తారని చెప్పేసి అని చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. మనకి ఇంకా కంపల్సరీగా మనకు డీటెయిల్డ్గా అయితే తెలియదండి. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, ఏమైనా పెరిగితే కంపల్సరీగా నేను అప్డేట్ అయితే తప్పకుండా ఇస్తానని చెప్పాను కదా. మనకి పూర్తి సమాచారం అయితే ఇంకా రాలేదండి. దీని మీద కొత్తగా అప్డేట్ అయితే వస్తే తప్పనిసరిగా అందిస్తాను. ఇప్పటివరకు అయితే పెంచుతున్నారు, ఈ నెల నుంచే ఇచ్చేస్తారన్న అప్డేట్ అయితే రాలేదండి. ఒకవేళ అలాంటి అప్డేట్ వస్తే తప్పకుండా నేను వీడియో ద్వారా తెలియజేస్తానండి మీ అందరికీ. ఇకపోతే ఆఖరిదండి, వికలాంగుల పెన్షన్ వస్తే సాధారణ పెన్షన్ వస్తుందా? ఈ డౌట్ కూడా నన్ను చాలామంది అడిగారండి. ఇంటికి రెండు మూడు పెన్షన్లు ఉండే కారణం వల్ల ఒక్కొక్కరు పెన్షన్ తొలగిస్తున్నారు కదా. మరి మా ఇంట్లో రెండు పెన్షన్స్, ఒకటి వికలాంగుల పెన్షన్, ఇంకోటి ఇంకా వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, వితంతు పెన్షన్ కావచ్చు, ఇలాంటి పెన్షన్స్ ఏమైనా వస్తే కట్ చేస్తారని చాలామంది అడిగారండి. లేదండి, అలాంటి పెన్షన్ ఎట్టి పరిస్థితుల్లో కట్ అవ్వవు. వికలాంగుల పెన్షన్ వికలాంగులకే, సాధారణ వితంతు పెన్షన్ కానీ ఇంకా మిగతా పెన్షను దానికి దానికే వస్తుందండి. అటు ఎటువంటి పరిస్థితుల్లో కట్ అవ్వదు. ఎటువంటి పరిస్థితుల్లో కట్ అవుతుందంటే మీరు గవర్నమెంట్ సర్వీస్ చేసి ఆ రిటైర్ అయిన తర్వాత పెన్షన్ ఏదైతే తీసుకుంటున్నారో వాళ్ళకి మాత్రం ఎక్స్ట్రా పెన్షన్ వస్తే మాత్రం ఇవి కట్ చేస్తారు. అంతేకాదండి, ఆ పెన్షన్ తీసుకుంటున్న ఆ కుటుంబంలో ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ చేస్తున్నట్లయితే వారికి కూడా పెన్షన్ కట్ అయిపోతుందండి. ఫోర్ వీలర్ ఉన్న ట్యాక్స్ కట్టినా కంపల్సరీగా కట్ చేస్తున్నారు. ఈ సామాజిక భద్రతా పెన్షన్స్ అనేవి ఓన్లీ వాళ్ళకి ఎటువంటి హోప్ లేని వాళ్ళకి గవర్నమెంట్ అందించే పెన్షన్స్ కాబట్టి ఇటువంటి అర్హతలు ఉన్న వాళ్ళకి పెన్షన్స్ ఇచ్చే అవకాశం ఉండదండి. ఈ ఫోర్ వీలరు ట్యాక్స్ కట్టే వాళ్ళకి కానీ గవర్నమెంట్ జాబ్ కలిగి ఉన్న వాళ్ళకి మాత్రం ఇటువంటి అర్హతలు ఉంటే మాత్రం కంపల్సరీగా పెన్షన్ అయితే రాదండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో వీటి మీద డౌట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారండి. దయచేసి వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ దయచేసి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ నుంచి మేము ఆశించేది ఒక చిన్న లైక్ మాత్రమేనండి. Thank you.